Welcome to tejatv news.
రాష్ట్ర వ్యాప్తంగా తుఫాన్ నేపథ్యంలో ఉదయం నుండి కురుస్తున్న వర్షాలకు యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణం అర్బన్ కాలనీలోని ప్రభుత్వ పాఠశాలల వద్ద రెండు విద్యుత్ స్తంభాలు విరిగిపోయి విద్యుత్ తీగలు తెగిపడ్డాయి. వర్షాలకు కాలనీలోని రెండు స్తంభాలు పూర్తిగా తడిచి విరిగి వీధికి అడ్డంగా పడిపోయాయి. విద్యుత్ తీగలు ప్రమాదకరంగా రహదారిపై పడిపోవడంతో స్థానిక కాలనీ వాసులు భయభ్రాంతులకు గురయ్యారు. తెగిపడిన విద్యుత్ స్తంభాలను పక్కకు జరిపి నూతన విద్యుత్ స్తంభాలు నెలకొల్పాలని కాలనీ ప్రజలు కోరుతున్నారు. గృహాలకు విద్యుత్తుని పునరుద్ధరించాలని కాలనీ వాసులు అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నారు.
మరో మరో మొత్తుకున్నాం, కొట్టే కొట్టే అంటే ఇంట్లో ఇండే.
వచ్చినారా? బ్యాక్ సైడ్ ఉంటుంది, బ్యాక్ సైడ్ ఉంటుంది.
ఏంటి?
బ్యాక్ సైడ్ కరెంట్ ఉంటుంది.
రెండు సార్లు వచ్చిన పోరాలు.
అది కాదు సార్, నాకు స్తంభాలు కూలిపోయినాయి, ఇళ్ళ మీద పడ్డాయి. నా దగ్గరుండి బొమ్మల మీద పడితే పడితే రిక్వెస్ట్ చేసినాక కూడా వాళ్ళు అవి ఎంత స్పందించకుండా ఇట్లుంటే ఆస్తి నష్టం, బండ్లు కూలిపోయినాయి, బండ్ల మీద.